నేనడిగితే ఒక అర్బన్ నక్సలైటు, మీరడిగితే ఏమంటారో అడగవే అమ్మా. ఈ భారతదేశం వెలుగుతుందట అడగవే.
సిగ్గు శరం మాన మర్యాద ఏమన్నా ఉందారా? ప్రజల సొమ్మురా అది. కొడకా, నువ్వు ఏ నుంచి ఫోన్ చేసినావో ఎంక్వైరీ నడుస్తుందా? నువ్వు నాకే ఫోన్ చేసి భయపట్టిస్తావులే. నువ్వు గాంధీ నుంచి చేసినావా, ఉస్మానియా నుంచి చేసినావా, ఏ నుంచి చేసినావో నిన్ను ఎట్లా బయటకు ఉంచుతానో చూడు. నీ నెంబర్ పెడితే నిమిషం కాదురా నిన్ను పట్టుకోనికి. కానీ ఆ చిల్లర లేక నాకు అవసరం లేదు. వాట్సాప్లో ఫోటో ఎందుకురా డిలీట్ చేసుకున్నావు? భయమైందా? ఏమవసరానికి రా? అది ప్రజల సొమ్మురా. ప్రజల ప్రాణాలతో ఎందుకురా వాడుకు? మీరేం మనుషులు ఎట్లా తయారవుతుర్రు? మనుషులే కదరా మీరు కూడా అన్నం తింటారు. ఇంకా నువ్వు నాకే ఫోన్ చేసి అమ్ముకుంటాము మేము, మాకు సరిపోతలేదు అంటున్నావు. ఎంత ధైర్యం ఉండాలిరా నా కొడక నీకు నాకు ఫోన్ చేయనీకే. ఆగు, ఒక్క 2 రోజులు చాలురా. కొంచెం బిజీగా ఉండి పెద్ద పట్టించుకుంటలేను. 2 రోజులల్లో నేను నేడున్న పట్టుకోకపోతే చూడు. సిగ్గు శరం లేని లంజోడుకుల్లారా, ఏం మనిషివురా నువ్వు? అన్నమే తింటున్నావు.